ఈ రోజు అనగా జనవరి పద్దెనిమిది గర్భగుడిలోకి బాలరాముడి విగ్రహం. నిన్న రాత్రే ఆలయ ప్రాంగణంలోకి చేరుకున్న రామ్ లల్లా విగ్రహం జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగిన ayodhya. ayodhya రామాలయంలో ప్రతిష్ఠించిన రామ్ లల్లా విగ్రహం బుధవారం ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంది. ట్రక్కులో విగ్రహం రాగానే జై శ్రీరామ్ నినాదంతో ప్రాంగణమంతా దద్దరిల్లిపోయింది. క్రేన్ సాయంతో విగ్రహాన్ని గుడిలోకి చేర్చారు. గురువారం ఆలయ గర్భగుడిలోకి విగ్రహాన్ని తెస్తారు. కాగా వెండితో చేసిన ఒక రామ్ లల్లా విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో బుధవారం ఊరేగించారు. పూజారి నెత్తిపై కలశాన్ని ఉంచుకుని ముందు నడుస్తుండగా పూలతో అలంకరించిన పల్లకిలో ఈ వెండి విగ్రహాన్ని ఊరేగించారు. అంతకు ముందే ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవాల్లో భాగంగా ayodhyaలో కలశ పూజ ఘనంగా నిర్వహించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు అనిల్ మిశ్రా దంపతులు సరయూ నది ఒడ్డున దీన్ని భక్తి శ్రద్ధలతో చేపట్టారు. అనంతరం కలశాల్లో సరయూ నది నీటిని రామ మందిరానికి తీసుకుని వెళ్లారు. కాగా గురువారం ayodhya రామ మందిర గర్భగుడిలోకి బాలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. దీంతో తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులతో పాటు నిర్మోహి అఖాడాకు చెందిన మహంత్ దినేంద్ర దాస్, పూజారి సునీల్ దాస్ విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రదేశం వద్ద పూజలు నిర్వహించి హారతులిస్తారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.